R R six news కి స్వాగతం. రాపూరు ఏపీఎస్ఆర్టీసీ నందు పనిచేస్తున్న ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు, పారిశుధ్య కార్మికులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివని ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి కొనియాడారు. శనివారం నాడు రాపూరు ఆర్టీసీ బస్టాండ్ నందు ఔట్ సోర్సింగ్ ఉద్యోగులకు రైన్ కోట్, యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాపూరు డిపో నందు పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులను సాలువాతో సత్కరించి వారి పనితీరును అభినందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన వసతులు, మంచి వసతి, మరుగుదొడ్లు, క్లీనింగ్, ఫ్యాన్లు ఇంకా ఏదైనా మెరుగు సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందన్నారు. ఆర్టీసీకి మంచి పేరు రావాలంటే పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలని సూచించారు. కార్మికుల సంక్షేమం విషయంలో కూటమి ప్రభుత్వంలో భాగమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఆర్టీసీ డీఎం అనిల్ కుమార్, మండల బీజేపీ నాయకులు గాలి అంకబాబు, టీడీపీ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులు కొండ్లపూడి రాఘవరెడ్డి, ఆర్టీసీ సిబ్బంది, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడనే ఉన్నారు. నేను నేను అడుగుతాను, నేను కూడా మీ నోటీసులో పెడితే డిఈ గారితో, వెంకటేశ్వరరావు గారితో కూడా నేను మాట్లాడతాను ఈరోజు. సార్ అదే అదే ఇవాళ పొదలకూరు కూడా పోయిచ్చాను సార్ నేను. Thank you sir, thank you. అదే సార్, నేను రేపు ఎల్లుండి కలుస్తాను సార్ మిమ్మల్ని.
Ramayya, U Ramaiah, D Anil, T C Krishnaiah, K C Krishnaiah, K C Krishnaiah, K Nagaraju, P Venkateswarlu, M K Nagaraju, P Venkateswarlu, M P
మళ్ళీ మీరు రీఛార్జ్ కావాలి సార్. రాపూర్ నుంచి మారాలనుకున్నారు.
operator, data operator, P Pawan Kalyan.
ఎవరు కార్గో మీరా?
చప్పట్లు కొట్టండి. కరతాళ ధ్వనుల మధ్య ఇటువంటి వాళ్ళు అభినందించడం మనకి చాలా మంచి సంస్కారం. ఈశ్వరమ్మ
పోటా
మీరు కూడా ఏమో మీరు పార్టిసిపేట్ మీరు ఈశ్వరమ్మ గారు, thank you. C H Eswaramma, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఇంకొక షాల్ నువ్వు తెచ్చున్నావు అందరికి నువ్వు మా బిడ్డలు అనుకుంటావు. ఈ అధికారులందరూ రండి, ముందుకు రండి, ముందుకు రండి. ఆర్టీసీ
ఇవ్వడానికి సార్ సార్ చాలా కృషి చేశారు. అంతేకాకుండా ఇక్కడ హాజరైనటువంటి విలేకరులు.
డిఎం గారు ఇచ్చారంటండి ఆల్రెడీ, కేవీ రావు గారి దగ్గర ఉందంట, మళ్ళీ ఒకసారి పెడతారు. ఇచ్చేదా అండి ఒకసారి? ఏమన్నా వచ్చింది సార్ ఎప్పుడన్నా రిప్రజెంటేషన్ వచ్చిందా? రాలేదా? తర్వాత రెండోది అప్రోచ్ కూడా ఒకటి ఏమండి, అప్రోచ్ రోడ్డు పెట్టారా? అంటే అవుట్ గేట్లో నుంచి మొత్తం అదంతా ఇన్ గేట్ నుంచి మాత్రం బాగలేదంట, అది పెట్టారండి. మరి అది నాకు చెప్పుంటే నేను మొన్న మన చెంగల్ రెడ్డి గారిని వీళ్ళందరితో ఫాలో అప్ చేశాను. పొదలు కూడా శాంక్షన్ అయినాయంట, అది కూడా శాంక్షన్ అయిందంటారా? ఖచ్చితంగా చూస్తారు. ఆర్టీసీ చాలా క్రమశిక్షణాయుతమైన నిజాయితీ కలిగినటువంటి సంస్థలో ఇందువల్ల ఎటువంటి డోకా లేదు. నేను అందుకే మిమ్మల్ని రమ్మనింది. ఓకేనా? ఇంకా ఎవరన్నా అధికారులు ఉంటే కూడా పిలవండి. జోనల్ ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డిగా ఇక్కడికి రాపూర్కి మూడోసారి వస్తున్నాను. ఈసారి వచ్చినటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా ఈ సూపర్ సిక్స్ పథకం వచ్చిన తర్వాత మాకు ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఓఆర్ వచ్చింది రాష్ట్రం అంతా కూడా. ప్రతి ఆర్టీసీ డిపో కూడా కళకళలాడుతూ ఉంది, చాలా సంతోషదాయకం. ముఖ్యమంత్రి గారు కూడా ఆర్టీసీ చాలా నిబద్ధతతో ఈ కార్యక్రమాన్ని ఇతర రాష్ట్రాల కంటే కూడా విజయవంతం చేసినందుకు వారు కూడా అభినందించారు. ఆ రకంగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ ప్రయాణికులకి ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో మంచినీటి వసతి కానీ, టాయిలెట్స్ కానీ, క్లీనింగ్ కానీ, ఫ్యాన్లు కానీ, ఇంకా ఏదైనా అవసరమైతే కూడా చూసి అవి కూడా పై అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా ప్రజలకి మరింత మెరుగైన సౌకర్యాలు అందించడానికి కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. రెండవది, ఈ రోజున ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఉన్నారో, అటు డిపోల్లో బస్సు షెడ్యూల్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానీ, అదే రకంగా ఇక్కడ పారిశుధ్యం క్లీనింగ్ పనులు చేసేటువంటి మహిళలు కానీ, వీళ్ళందరికీ కూడా ఇవాళ రెయిన్ కోట్స్ కానీ, అదే రకంగా వాళ్ళకి కావాల్సిన పైన వేసుకునేటువంటి కోట్ కానీ, ఇవన్నీ యాప్రాన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క పారిశుధ్యం, ఈ క్లీనింగ్ పని చేస్తున్నారో వాళ్ళని అభినందిస్తూ వాళ్ళని కూడా సన్మానించడం జరిగింది. ఎందుకంటే ఆర్టీసీ సజావుగా నడవాలంటే, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలంటే పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలా. ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు, మా అధికారులు ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తారో అంతే బాధ్యతాయుతంగా కూడా ఈ అవుట్సోర్సింగ్ వర్కర్స్ కూడా సెలవులు లేకుండా రాత్రింబవళ్ళు వర్షం అయినా సరే, ఎండ అయినా సరే వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అలాంటి అవుట్సోర్సింగ్ కార్మికుల్ని వాళ్ళని కూడా అభినందించాలని చెప్పేసి ఈ రకంగా చిన్న బహుమతులు వాళ్ళకు కూడా ఇచ్చి రాబోయేటువంటి రోజుల్లో మరింతగా ఈ స్వచ్ఛ ఆర్టీసీ, స్వచ్ఛ రాపూర్ ఏదైతే ఉందో స్వచ్ఛ రాపూర్ ఆర్టీసీకి మరింత మెరుగైన సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో వాళ్ళని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆర్టీసీ రాపూర్కి మంచి పేరుంది, దాన్ని కొనసాగిస్తూ ఇంకా కొత్త కొత్త శ్రీశైలం బస్సులు కావాలని అడుగుతున్నారు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మనకు బస్సులు వస్తాయి. పదిహేను వందల బస్సులు ఆర్టీసీ యాజమాన్యం కొనుగోలు చేయడానికి కోసంగా ప్రపోజల్స్ పెట్టుంది. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏసీ బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు ఒక పదమూడు వందల యాభై బస్సులు రాబోతున్నాయి. ఈ డీజిల్ ఖర్చులు తగ్గించుకుంటూ మేము ఎలక్ట్రికల్ బస్సులు, అదే రకంగా బ్యాటరీ బస్సులు, రకరకాలైనటువంటి కొత్త కొత్త పద్ధతులతో ఆర్టీసీ ఖర్చులు తగ్గించి దీన్ని మరింత ముందుకు తీసుకుపోదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్యనే మా ఆర్టీసీ కార్మికులకి పదోన్నతులకి రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది. పదహారు వందల మందికి ఈ యొక్క నెల్లూరు ఇరవై ఏడు జోన్లో, ఈ నెల్లూరు ఆర్టీసీ జోన్ ఏదైతే ఉందో దీంట్లో ఒక పదహారు వందల మందికి కూడా ప్రమోషన్స్ వస్తాయి. కాబట్టి మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కార్మికుల విషయంలో కానీ ప్రయాణికుల విషయంలో కానీ మెరుగైనటువంటి సౌకర్యాలు చేసుకోవడానికి కోసంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా రాపూరు డిపోలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.